క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచచ్చు, బాగుండాలని కోరుకొనొచ్చు. మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. మరి మనము ఈ దినమన్నా కార్యక్రమంలో భాగంగా యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. ఈ మాటలు ఎవరో పలుకుతున్న మాటలు కాదు ప్రియులారా. మరి సర్వాన్ని తన నోటి మాటతో సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడైనటువంటి యెహోవా దేవుడు పలుకుతున్నటువంటి మాటలు ప్రియులారా. నిమిషమాత్రం నేను నిన్ను విసర్జించితిని అంటున్నాడు. కాబట్టి మనము తెలిసి తెలియక దేవుని పిల్లలమైనటువంటి మనము కావచ్చు, లేదంటే దేవుని నమ్ముకోకుండా ఇంకనూ జీవిస్తున్నటువంటి వారు కావచ్చు, తెలిసి తెలియక చేస్తున్నటువంటి తప్పిదాలన్నింటినీ కూడా ఒప్పుకొని విడిచిపెట్టకుండా మరి దేవుని యొక్క మార్గాన్ని నుంచి తొలగిపోయి వారి యొక్క సొంత మార్గాలను ఏర్పాటు చేసుకుని ఉన్నట్లుగా దేవుడు చూస్తున్నాడు ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క చిత్తానుసారమైనటువంటి మార్గంలో దేవునికి ఇష్టమైనటువంటి పద్ధతిలో జీవించాలని, దేవుని కొరకు జీవించాలని, దేవుని స్తుతిస్తూ జీవి జీవించాలని, దేవుని యందు ఆనందించాలని, ఆయన ఆజ్ఞల మార్గంలో నిలవాలని, ఆయన కట్టడలను అనుసరించి నడవాలని, ఆయనను ప్రేమించేవారుగా ఉండాలని ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. కానీ మరి అందరూ కూడా త్రోవ తప్పి ఏకముగా గొర్రెల వలె త్రోవ తప్పి పలికి పనికిమాలిన వారైరని వ్రాయబడింది ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క మార్గాన్ని వదిలిపెట్టి సొంత మార్గాన్ని ఏర్పాటు చేసుకుని జీవిస్తున్నటువంటి వారందరినీ కూడా మరి దేవుడు విడిచి విడిచిపెట్టినటువంటి పరిస్థితులలో ఉండగా, మనల్ని ఎవరు కూడా మరి లెక్క చేయలేనటువంటి పరిస్థితిలో ఉండగా, పడిచెడినటువంటి స్థితిలో ఉండగా దేవాదేవుడు మనల్ని రక్షించడానికై ఈ లోకంలోనికి వచ్చాడు ప్రియులారా. మరి రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు అనే పేరుతో ఈ లోకానికి వచ్చి మరి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా తను తాను తగ్గించుకుని మరి ఆ విధంగా ఆ దేవాదేవుడు మన కొరకు ప్రాణత్యాగము చేసి ఉన్నాడు ప్రియులారా. మనం నశించిపోకూడదనే ఉద్దేశంతో ఆయన మన కోసం బలియాగమయ్యాడు. ఒక్కసారే బలి అవటం ద్వారా ఆయన యొక్క మరణ పునరుత్థానాల ద్వారా మనకు నిత్య జీవము, పరలోక రాజ్యము, ఆయనతో కూడా యుగాయుగములు సదాకాలం ఉంటామనే గొప్ప నిరీక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు ప్రియులారా. కాబట్టి నిమిషం మాత్రం నేను నిన్ను విసర్జించితినని దేవుడు పలుకుతున్నాడు. మరి కొన్ని సందర్భాల్లో దేవుని పిల్లలమైనటువంటి మనము మరి దారి తొలగి దేవుణ్ణి విడిచిపెట్టినటువంటి పరిస్థితులలో ఉన్నప్పుడు కొంతకాలము నిమిషం మాత్రం నేను నిన్ను విసర్జించాను అని దేవుడు పలుకుతున్నాడు ప్రియులరా. గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చదని అంటున్నాడు. అయితే దేవునికి ప్రేమ లేదా? ప్రేమ లేక విడిచిపెట్టాడా? దారి తొలగిపోయినటువంటి మనల్ని దారిలోకి తీసుకురావడానికి కొంత సమయం వదిలిపెట్టాడని మరి మనం అర్థం చేసుకోవాలి ప్రియులరా. కాబట్టి గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చేదని అంటున్నాడు. కాబట్టి మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే సమకూర్చే దేవుడు. కాబట్టి కోల్పోయిన సమస్తాన్ని సమకూర్చే దేవుడు, మరి ప్రతిదీ కూడా ఎరిగినటువంటి దేవుడు, సమస్తాన్ని చూచే దేవుడు, సమస్తాన్ని బాగు చేసే దేవుడు. మరి సృష్టిలో మరి ఆయన చేసినటువంటి సమస్తము బాగుగా ఉన్నట్లుగా ఆయన చూసినట్టుగా మనం గమనిస్తుంటున్నాం ప్రియులారా. కాబట్టి మరి మనమందరం కూడా ఆయనకి ఇష్టలుగా జీవించాలని, ఆయన సారూప్యంలోనికి రావాలని ఆయన కోరిక ఉన్నది ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా మనము జీవిస్తూ, దేవుని నమ్ముకొని జీవిస్తూ, దేవుని కొరకు జీవిస్తూ, దేవుని యందు జీవిస్తూ, దేవునిలో జీవిస్తూ, మరి దేవుని యొక్క ఆశలను నెరవేరుస్తూ, ఆయన యొక్క ప్రణాళికలను నెరవేరుస్తూ, ఆయన ప్రణాళిక ప్రకారము జీవించాలని ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు మనకు తన యొక్క విశేషమైనటువంటి కృపను, కనికరాన్ని చూపించి నడిపించును గాక. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.